కర్నూలు నగరం కిడ్స్ వరల్డ్ టీజీవీ మందిరంలో జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో విలియం కేరీ రెండు వందల అరవై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షులు కె పార్వతమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా పాస్టర్లకు, విలేకరులకు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులను K Parvathamma, Jesus soldiers ministries అధ్యక్షులు రవికుమార్ సన్మానించారు. అనంతరం కె పార్వతమ్మ మాట్లాడుతూ విలియం కేరీ బైబిల్ను గ్రీకు భాష నుంచి తెలుగు భాషల్లో పాటు భారతదేశంలోని అన్ని భాషల్లో అనువాదం చేశారు. విలియం కేరీ కృషి వల్లే నేడు పవిత్ర గ్రంథాలయం అందరితో అందుబాటులో ఉన్నారన్నారు. ఇక సమాజానికి సేవ చేస్తున్న వారిని సన్మానించడం హర్షించదగ్గ విషయమని పార్వతమ్మ తెలిపారు. రవికుమార్ మాట్లాడుతూ జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుంచి విలియం కేరీ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. విలియం కేరీ గొప్పతనాన్ని పాస్టర్లు వివరించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు విక్టర్ ఇమానేలు, ఆర్పి సజీవన్, కేజే విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో బిజీ ఉన్నప్పటికీ కూడా వారు మా కోసం ఉన్నారు కాబట్టి విలేకరులందరూ గారు వాళ్ళకు అందరు లోపలికి రావడం కోరుచున్నాము. ప్రసాద్ విలేకరులందరూ ముందుకు వస్తుంటే షేర్ చేయండి. విలేకరు ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమం చేసినాక రెండు నిమిషాలు మేడం గారు కార్యక్రమం ఉంటుంది. వాళ్ళు ఎందుకంటే మనకు మనకు వీడియో కవర్ చేయాలి కాబట్టి వాళ్ళ సన్మానం తర్వాత పాస్టర్స్కు సేవకులకు ఉంటుంది. మేడం గారికి అవకాశం. Thank you madam గారు.
గురించి ఇందాక పాస్టర్ గారు ఎంతో చక్కగా వివరించారు. అలాంటి వ్యక్తిత్వం ఎంతో మనం చేసుకున్న అదృష్టంగానే భావి.
ఇందరమ్మ గారు, ప్రెసిడెంట్ గారు,
సార్ రండి రండి.
ప్రసాద్ బాబు సూర్య బాబు ఎక్కడ? మేడం సెక్రటరీ
దా రెవెన్యూ చూడు.
కృష్ణారావు
మధు గారు,
నా ఓకే.
రమేష్ గారు సమయంలో విక్టర్ ఇమానుయేల్ గారు సర్టిఫికేట్ ద్వారా సన్మానిస్తున్నారు. పార్వతమ్మ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. దయాకర్ రవి గారు.
ఫొటోస్ అన్నది మాది. ఓకే అక్క.
చెన్నై గారు, చెన్నై గారు ఎక్కడ ఉన్నారో ముందుకు రావాలి.
తీసిన.
కూర్చోండి కూర్చోండి.
సురేష్.
ఈటీ రెడ్డి గారు, సిటీదేవ్ సురేష్ సూర్యనగర్ మన.
ఫోటో దిగుతున్నా.
డాక్టర్ విలియం కేరీ రెండు వందల అరవై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు సేవా పురస్కారాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను పిలవడం జరిగింది. ఎంతోమంది సేవ సేవ చేసిన వాళ్ళకి ఇక్కడ సన్మానించడము, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇప్పుడు ఇంత అభివృద్ధిలో నడుస్తున్నాయంటే దానికి కారణం విలియం కేరీ గారు. అలాంటి సేవా కార్యక్రమాలు ఎన్ని వందల సంవత్సరాలైనా అలాంటి మంచి వ్యక్తులను మనం గుర్తుపెట్టుకొని ఆయన పేరు మీద ఇన్ని సేవా కార్యక్రమాలు ఇస్తున్నారంటే దానికి ఈ మన పాస్టర్లందరినీ చాలా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పాటు చేసి మనకు ఈ సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు. అలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కొనసాగ కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
క్రీస్తునందు ప్రేమలారా, ఈరోజు జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీ వారి ఆధ్వర్యంలో విలియం కేరీ గారు రెండు వందల అరవై మూడవ జయంతి సందర్భంగా అనేక మిత్రులకు ఆయన చేసిన సేవ గురించి ప్రపంచంలో నాడీల విషయం తెలుసుకొని ఈరోజు ఆయన పురస్కారం అవార్డ్స్ ప్రింట్ మీడియా వారికి, సంఘ సేవ పరిచర్యలో సంఘ కాపరులు పరిచర్య చేస్తున్న వారికి వారికి సత్కరించడంలో ఎంతగా మేము విశ్వసిస్తున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా మనము ఇద్దరిని పిలిపించడం రాష్ట్ర మన టీజీ వెంకటేష్ గారు, భరత్ గారు భరత్ గారు మంత్రివర్యులు, వారు కూడా మేము ముఖ్య అతిథిగా ఇచ్చారు. వారు కొన్ని కార్యాలయంలో రాలేకపోయినారు. కె పార్వతమ్మ గారు, వారు పాణ్యం నంద్యాల పార్లమెంటు అధ్యక్షురాలుగా ఉంటూ వారు ముఖ్య అతిథిగా వచ్చి ఈరోజు మనకు ఈ కార్యక్రమంలో ముందుగా కార్యక్రమం జరిగించారు. కాబట్టి ఈ సేవా కార్యక్రమం ఈ మినిస్ట్రీ ద్వారా అనేక కార్యక్రమం జరిగిస్తుంటారు. కాబట్టి మన మధ్యలో వచ్చిన అనేక మంది కేజే విజయకుమార్ గారు, సజ్జన్ పాస్టర్ గారు, ఇద్దరు ఇమాయిల్ గారు, సదార్ పాస్టర్ గారు, అందరూ అనేక మంది పెద్దలు నగరంలో టౌన్లో ఉన్న సంఘ కాపురులు అందరూ వచ్చి మనకి ఈ కార్యక్రమం దేవునికి మహిమకరంగా జరిగించినందుకు ప్రత్యేకమైన వందనాలు తెలుస్తున్నాం. అంతేకాకుండా ప్రింట్ మీడియా వాళ్ళు వ్యక్తులు వాళ్ళు వచ్చినందుకు వారు కూడా మేము ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తాను. నా పేరు J Kumar, director founder director.